Hi, welcome back to Rechal Ruchulu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మా ఛానల్ని చూస్తూ ఉండాలి. ఇవాళ మనం వెజ్ కచోడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఎంతో టేస్టీగా, హెల్తీగా, చాలా చాలా సూపర్గా వెజ్ కచోడి అయితే మనం ఇవాళ ప్రిపేర్ చేసుకుందాం. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా టేస్టీగా సూపర్గా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే. ఈ వీడియో మొత్తం చూస్తే మాత్రం మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకున్నాను. దాంట్లో రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత దీన్నంతా నీట్గా మనము కలిపేసుకోవాలి. తర్వాత ఈ వెన్న అయితే వేసుకుంటున్నాను. దాన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. బాగా కలిపి బాగా అంత పిండంతా మిక్స్ అయిపోవాలన్నమాట. ఆ విధంగా అంటే నీట్గా కలిపేస్తున్నాను. ఇలా ముద్ద చేసినప్పుడు బాగా అలా అనిపించాలి. ఆ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇంకా తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇంకా మనం పిండి అంతా నీట్గా కలుపుకోవాలి. పిండి అంతా ముద్ద అయ్యేంత వరకు ఈ విధంగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ అనేది వేసుకుంటూ బాగా మెత్తగా కలుపుకోవాలి. అప్పుడు పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఎక్కువ వాటర్ వేయకుండా బాగా మనకు సరిపడా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మైదా పిండి అంటేనే కొద్దిగా వాటర్ ఎక్కువైతే బాగా జారిపోతూ ఉంటుంది. అందుకని చూసి జాగ్రత్తగా మనం వాటర్ తోటి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా అంతా కలిపిన తర్వాత ముద్దలాగా తయారయ్యేటప్పుడు కొద్దిగా ఒక్క స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని దాన్ని బాగా మెత్తగా కలుపుకొని ఈ విధంగా కాసేపు నానబెట్టుకోవాలి. ఈ ముద్దని కాసేపు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టఫింగ్ అనేది రెడీ చేసుకోవాలి కాబట్టి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ వేడెక్కినాక ఆ తర్వాత వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుందాము. ఉల్లిగడ్డలనే ముందుగా వేసి ఫ్రై చేసుకోవాలా అలా ఏం కాదు, మొత్తం వెజిటేబుల్స్ అన్నీ ఒకేసారి వేయాలి. ఉల్లిగడ్డలు, క్యాబేజీ, క్యారెట్, గ్రీన్ చిల్లీ ఇవన్నీ అయితే నేను వేసాను. ఒక బంగాళదుంప, ఈ 4 వెజిటేబుల్స్ నేను వేసాను. చాలా టేస్టీగా ఉంది, చాలా చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ మీద కొద్దిగా అలా జీలకర్ర అయితే చల్లుకొని ఇంకా అన్నిటినీ మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకొని వాటిని మగ్గ పెట్టుకుందాం.
ఈ విధంగా అయితే కలుపుతూ ఉండాలి. మనము అడుగంటకుండా మగ్గ పెట్టుకొని మళ్ళీ కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటకూడదు అండ్ ఎక్కువ ఉడికిపోకూడదు. లైట్గా మగ్గనివ్వాలి. వీటన్నిటిని కలుపుతూ ఉండాలి. ఇవాళ వర్షం పడుతుంది కాబట్టి ఏం తినాలా అని ఆలోచిస్తుంటే ఈ చకోడీ అయితే చేసుకోవాలి, తినాలనిపించింది, అందుకని నేను చేస్తున్నాను. ఇలాంటి వర్షాకాలం టైంలో బాగా ఇలాంటివన్నీ గుర్తొస్తుంటాయి. ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూను అల్లం పేస్ట్ వేసుకొని వీటిని బాగా కలుపుకుందాం. ఇప్పుడే వాసన అయితే అదిరిపోతుంది, ఇంకా ప్రిపేర్ అవ్వలేదు. అన్ని మసాలాలు లేకుండానే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఈ విధంగా ఈ ఉడికి ఉడకనట్టుగా మనము తయారు చేసుకోవాలి స్టఫింగ్ అనేది. ఇప్పుడైతే కాసేపు అలా ఉంచుకుందాం. అల్లం పేస్ట్ పచ్చి వాసన అంతా పోవాలి కాబట్టి ఈ విధంగా అలాగే ఉంచుకుందాం. ఇప్పుడైతే సాల్ట్, కారము, చికెన్ మసాలా అండ్ గరం మసాలా ఈ 4 వేసుకొని కలుపుకుందాం. అన్నీ కొద్ది కొద్దిగానే పడుతున్నాయి, ఎక్కువ అయితే అవసరం లేదు. ఇది 5 నిమిషాలలో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంటుంది ఈ ఫుడ్ అనేది. చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. మీరు ప్రిపేర్ చేసినాక మీకే అర్థమవుతుంది. తప్పకుండా మీరు ట్రై చేయాలి. కాసేపు ఇలా మగ్గ పెట్టుకున్న తర్వాత ఇంకా కొత్తిమీర అనేది చల్లుకున్నాక కర్రీ అనేది కొద్దిగా ప్రిపేర్ అవుతుంది. కాసేపు అలా కలిపిన తర్వాత కొత్తిమీరని కాసేపు అలా సెగపై నుంచి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇంకప్పుడు ఈ స్టఫింగ్ అనేది రెడీ అయిపోతుంది. కర్రీ కూడా చాలా ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు. అయిపోయింది కర్రీ అయితే. ఇప్పుడు మనము పిండి కచోడి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా బాగా రుద్దుకోవాలి. పిండి అయితే చాలా బాగా నానింది, బాగా మెత్తగా వస్తుంది. ఈ విధంగా అయితే పిండి అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇలా బటర్ అనేది పూసుకుంటూ మడతలు పెట్టుకుంటూ ఇలా రుద్దుకుంటూ 3 టైమ్స్ అయితే చేయాలి. అప్పుడు అనేది కస్టర్డ్ టైప్లో మనం కొరికినప్పుడు పలుచగా అండ్ ఫ్రీగా చాలా బాగుంటుంది. మనకంత పిండి అనిపించదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట కొన్నప్పుడు ఏ విధంగా అయితే మనం ఫీల్ అవుతామో అదే ఫీలింగ్ వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే మనము ప్రిపేర్ చేసుకోవాలి.
చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు చూడటానికి వీలుగా ఉంటుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు చూసేయచ్చు. ఇదిగో రెండోసారి అయితే నేను మళ్ళీ ఈ విధంగా బటర్ అనేది పూసుకొని రుద్దుతూ ఉన్నాను. ఇంతే, చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు స్టఫింగ్ అనేది పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టఫింగ్ రెడీ చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది కొద్దిగానే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఆ కర్రీ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఆ విధంగా ఎవరు చేసుకోవద్దు. ఇప్పుడు ఈ విధంగా జాగ్రత్తగా దాన్ని మడి చేయాలి. కొద్దిగా కూడా సందులు అనేవి ఉండకూడదు. లోపల నుంచి బయటకు వచ్చి చూడటానికి అంత బాగుండదు. ఏం కాదు, బట్ చూడటానికి అంత బాగా అనిపించదు. ఈ విధంగా ఒత్తుకోవాలి. చూసారా ఎంత పలుచగా వచ్చిందో. ఇంకా ఇంతేనండి. మిగతాయి కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే ఫ్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కినట్టుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న వెజ్ కచోడీని ఆయిల్లో వేసేసుకుందాం. ఇవి ఉడికాకి చాలా టైం పడుతుంది. చాలాసేపు ఫ్రై చేయాలి వీటిని. బాగా కలర్ వచ్చాకి చాలా టైం అయితే పడుతుంది. ఈ విధంగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ గెంటెతోటి ఆయిల్ వేసుకుంటూ వాటిపైన జాగ్రత్తగా మనం చేసుకోవాలి. అప్పుడు కలర్ అనేది బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా మరి వెజ్ కచోడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ విధంగా అయితే ఉంటుంది. వీటిని టమోటా సాస్లో అయినా తినొచ్చు, ఒట్టిగా కూడా చాలా చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి తిన్నారంటే ఇవి మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అనిపించేలా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. నేనైతే ఎలా అవుతాయో అనుకున్నా, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అస్సలు మొత్తం తినేయాలనిపించింది నాకైతే, అంత టేస్టీగా ఉన్నాయి. నాకైతే అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఇలాంటివి నేను తిన్నాను, సేమ్ అదే టేస్ట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. టమాటో సాస్లో కూడా చాలా చాలా బాగున్నాయి. కానీ స్పైసీ చిల్లీ వేసాం కదా, ఆ స్పైసీనెస్ చాలా బాగా తెలుస్తుంది. కర్రీ అనేది మనము ఇందాక లైట్గా కుక్ చేసాం కదా, ఆ మిగతా కుకింగ్ అంతా ఈ ఆయిల్లోనే అయింది. అంత సాఫ్ట్గా ఉంది, చాలా చాలా బాగుంది. కర్రీ అంతా పూర్తిగా కుక్ అయిపోయింది. చాలా చాలా టేస్టీ వెజ్ కచోడి నేనైతే ప్రిపేర్ చేసి ఇచ్చాను.
వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కాబట్టి వీడియో అనేది ముందుగా మీరు చూడటానికి మీకు వీలుగా ఉంటుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టండి. ఇంకా మరీ నచ్చినట్లయితే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. చాలా చాలా టేస్టీ వెజ్ కచోడి చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా కృతజ్ఞతలు. Thank you for watching.